తెచ్చుకోగలమా? స్నానం చేయడానికి భయం వేస్తుంది బాబు.
ఎంత దూరం నుంచి తెచ్చుకుంటున్నారు నీళ్లు?
ఇంచుమించు హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి తెచ్చుకోవాలంటే, హాఫ్ కిలోమీటర్ ఉంటుంది బోరు దగ్గర తెచ్చుకోవాలంటే.
బోర్ కాడ నుంచి అండి, జలపతి గారు బోర్ కాడ నుంచి అలా బోర్ కాడ నుంచి మా వీధిలో లేవు.
ఎంతమంది ఉన్నారు వీధిలో?
ఆ వీధిలోనూ 300 మంది ఉంటారండి.
వాళ్ళందరికీ లేవా నీరు? వాళ్ళందరికీ లేదా?
వాళ్ళందరికీ అంటే మధ్య మధ్యలో దగ్గరగా ఉన్న వాళ్ళు, డౌన్గా ఉన్న వాళ్ళు కొన్ని కొన్ని ఉంటాయండి. మేము ఈ మెట్ట మీద ఉన్నామండి, మెట్ట మీద ఉన్నాము, నీళ్ళు అసలు రాలేదు.
ఎన్ని ఇళ్ళు ఉంటాయమ్మా?
ఏండి
ఈ నీళ్ళందరూ ఎన్ని ఇళ్ళు?
300 ఇళ్ళు ఉంటాయండి.
300 ఇళ్ళు ఉంటాయా?
300 ఇళ్ళు ఉంటాయి. బిందెతో పడిపోయాను బాబు, మొన్న నీళ్ళు తెచ్చుకోలేక దబ్బిని పడిపోయాను, పళ్ళు తిరిగి పడిపోయాను. ఎవరు లేక తెస్తారండి.
ఇంతకుముందు సర్పంచ్ గారిని ఎవరికైనా తెలియజేశారా?
ఏం బాబు,
ఇంతకుముందు తెలియజేశారా? నీళ్ళు రాలేదని తెలియజేశారా?
ఆ ప్రెసిడెంట్ చెప్తున్నాం వస్తాయి, ఆ మోటార్ పోయింది, అల్లది పోయింది, ట్యాంక్ నిండా వస్తాయమ్మా, మీ ఎండకి ఎక్కలేదమ్మా నీళ్ళు, మీ పైకి రావమ్మా అంటున్నారు. పైకి రావంటే కిందకెళ్ళి తెచ్చుకుంటున్నాం బాబు. ఎన్ని నీళ్ళు తెచ్చుకోగలమండి? పొద్దున్న మంది రాత్రి 8 గంటల కూలికి వెళ్ళి వస్తామండి. మగవాళ్ళు పొద్దున్న మంది గంజి కోసం వస్తారు, ఆడవాళ్ళని చూస్తున్నారండి.
అవును.
నీళ్ళు తేలేము, గంజికాయలు నీళ్ళు లేవంటే కావిడ వేసుకుని వెళ్తున్నారు
ఇప్పుడు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తారా?
అండి.
ఇప్పుడు ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకెళ్తారా?
చెప్తామండి, చెప్తాము.
సరే.
నిన్న కాక మొన్న వచ్చి మొత్తం ఈ ఊరు మొత్తం ఈ ఏరియాలు తిరిగేసి విషయం చెప్తాను. అంటే నీళ్ళు లేక కింద పోతున్నాను, అది కరెక్ట్ చేసి నేను మళ్ళీ మీ నీళ్ళు వేరే వాళ్ళు మార్చాను, అది మార్చి మళ్ళీ
గురించి చేసాడు.
నీళ్ళు ఇచ్చే బాధ్యత
అమ్మా
ఎందుకు డైలాగ్ ఎమ్మెల్యే అడుగుతున్నాం, ఇంకెందుకు ఇవన్నీ?
కాదు, అలా కదమ్మా.
ఎమ్మెల్యే గారు ఎవరు కదా నీళ్ళు ఎమ్మెల్యే వస్తారా?
అమ్మ ఒక మాట ఆలకించండి అమ్మా, ఆయన
నేను చూపిందా చెప్తారా?
ఒక మాట చెప్తే సరిపోద్ది.
చెప్పేది ఫస్ట్ ఆలకించండి.
ఇంకెందుకు ఇప్పుడు ముసుగేసుకొని చాలా మంది చాలా చెప్తారు, మనం అర్థం
ఈయన ఆ మాట చెప్పాడు కదా,
ఇంకా అన్ని వాళ్ళు ఇచ్చింది నేను,
చేసుకోవాలి కదా.
అలా కదమ్మా, నన్ను నమ్మొద్దు మీరు.
ఎవరో చెప్పింది వేరు, నేను చెప్పింది వేరు కదా.
ఇంట్లో నుంచి.
ఇప్పుడు కాదు సారు, మీరు సర్పంచ్ గారు సారు ఇప్పుడు మా ప్రెసిడెంట్ గారు
అదే
లోపలికి వచ్చామా
రేపు ఇచ్చేస్తాను అన్నారు, మరి ఇప్పుడు వరకు ఎందుకు ఇవ్వలేదు?
ఈ సచివాలయం వైపు నుంచి ఇలా ఉంది కదా,
మేము ఎన్ని రోజులు బట్టి నుంచి బాధపడుతున్నాం.
ఇప్పుడు అది కాదు అది నువ్వు తెలుసు, ప్రాబ్లం తెలుసు నీకు.
తెలుసు తెలుసు కాబట్టి మరి
జోగిపేట నుంచి లెఫ్ట్ సైడ్ రూట్ ఉంది కదమ్మా.
తెలిసినప్పుడు మళ్ళీ నువ్వు ప్రెసిడెంట్ రమ్మన్నాడు, మీ అమ్మ తెలదు, చెప్పిన అమ్మ తెలదు కదా, నీకు తెలుసు కదా.
ప్రాబ్లం తెలుసు. నీళ్ళు కార్యకర్తలు ఎందుకుంటారు? రేపు ఎలాగొస్తాయి?
అలా కదమ్మా బాబు.
సెక్రటరీ గారితో చెప్పాం ఎన్నో సార్లు.
ఇప్పుడు నాగేశ్వర గారు, ఇప్పుడు సర్పంచ్ గారు వచ్చి మీ ఎంత సమస్య నా సమస్యలో హామీ ఇచ్చారు, చేయిస్తారండి.
ఏంటి
అయినా మీరు ఇదే పని చేస్తారా?
వాళ్ళకి తెలుసా?
ఒకటి ఆలోచించండి, ఇతను బయటోడు కాదు, మీ తరపున ఉన్న పెద్ద మనిషి, మీ ఊరు పెద్ద మనిషి, ఓకేనా? నేను ఈ స్టేషన్ హెడ్ కానిస్టేబుల్ని. మరి ఆయన చెప్పినప్పుడు కూడా మీరు ఇదే చేస్తామంటే చూడండి, అది కరెక్ట్ కాదు.
పోలీస్ స్టేషన్ ఈ ఆడవాళ్ళు వస్తారా, మేము వస్తాము, ఇద్దరు కూలీ పనులకు వచ్చాం సారు.
ఇబ్బంది తప్పకుండా చదివిస్తాను. ఓకేనా? వినండి, ఊరి సమస్య ఇది
కాదు సార్, ఈవేళ మేము పెద్ద మేము ఏం చెయ్యలేదు.
3-4 సంవత్సరాల నుంచి పడుతున్నామండి.
వాటర్ గురించి 10 మంది అడుగుతాం సార్.
నెలలో 3 రోజులు 4 రోజులు వస్తున్నాయి నీళ్ళు, మళ్ళీ ఆగిపోతున్నాయి.
మేమేదో అనుకుంటే వీళ్ళందరూ రబ్బ చేస్తున్నారండి.
మీకు తెలుసు, సర్పంచ్ గారు కూడా తెలుసు.
మేము రబ్బ చేయడానికి రాలేదు, మీ వాటర్ గురించి వచ్చాము.
మేము గొడవ పెట్టుకోవడానికి కాదు.
ఈ ఊరి వాటర్ సమస్యని మీ గ్రామ సర్పంచ్ మా సమక్షంలోనే.
ఇన్నిసార్లు చెప్పాను సార్, అదే చెప్పాము లేదా? ఈ వేళ వచ్చి చెప్తున్నారు వీళ్ళు, ఈ వేళ వచ్చి అందరూ వచ్చేస్తున్నారు. తప్పు కదా.
సర్పంచ్ చేస్తానని చెప్తున్నాడు కదండి.
అంటే లాండ్ ఆర్డర్ చూస్తారండి, లేకపోతే
లాండ్ ఆర్డర్ ఏం రాకుండా మేము కన్ఫర్మ్ చేస్తాం.
అండి
నేను ఎందుకు అడిగాను?
అదే ప్రజానీకానికి రేపు ఎల్లుండిలోగా ప్రత్యేక జాబితా మీరు హామీ ఇస్తున్నారు కదా.
సర్పంచ్ గారు
నేను అన్నీ చెప్పాను, నా మాట వింటారేమో అని అన్నారు.
రేపటిలోపు చేస్తామంటే వాళ్ళకి హామీ ఇవ్వండి.
రాజబాబు గారు సార్, నిన్న కాదు మొన్న వెళ్ళాను సార్.
చూడలేరా?
రాజబాబు గారు ప్రాబ్లం
నాయకులు గారు, మీరు కూడా ఇన్నాళ్ళ కాలం నుండి ఇప్పుడు వచ్చి సాయం నుంచి ఇది పెట్టడం అనేది వ్యతిరేకంగా ఎలక్షన్ మూవ్మెంట్ ఇది.
వ్యతిరేకం అంటే ఇప్పుడు
ఒక మాటనండి, మీరు ఏ రోజైనా సరే 10 మందిని తీసుకెళ్ళి ఒక కాగితం రాసుకుని ఎమ్మెల్యే గారు కలిసి ఉండి చేయనప్పుడు అప్పుడు మీరు చేయాలా?
సార్ సీను, నేను ఎప్పుడు
పై అధికారులకు తెలియపరచాలి ఖచ్చితంగా మన ప్రాబ్లం.
సారు పై అధికారులు కాగితం రాస్తే సార్ మీరన్నట్టే ఇప్పుడు కాగితం పట్టుకొని అక్కడికి వస్తామండి, ఇచ్చేస్తామండి, వచ్చేస్తామండి అంతే.
ఫోన్ చేస్తున్నాను చూసా, వీళ్ళకి ధర్నా చేస్తున్నారు ఎస్సీ ఎమ్మెల్యే గారికి ఎదురుగానా సిగ్గేస్తుంది కదా మాకు చేసిన పని. నేను నిన్న ఫోన్ చేశానా?
ఇప్పుడు సమస్య ఇక్కడ కాబట్టి ఎమ్మెల్యే గారు గొప్ప చెప్పేస్తారనేసి మేము అంతే.
నేను రమ్మని చేశానా నిన్ను?
అంటే ఒక లెటర్ రాయండి, రాసి మీరే మాట్లాడండి.
చెప్పాను కదండి.
మీ మాట మర్చిపోయిన లెటర్ అయినా ఉంటుందని నా ఉద్దేశం. మేము ఎప్పుడు అలాగే చేస్తాం దేనికైనా సరే.
సరే మేమైతే ఒక్కడే
ఏదైనా ఉంటే మీరు వెళ్ళండి, ఐదుగురు వెళ్ళండి.
ఇప్పుడు ఇక్కడ వచ్చి అందరూ ధర్నా చేస్తారు, సిగ్గేదంటే మాకు సిగ్గేదండి మీరు చేసిన పనికి. నేను ఎప్పుడు చెప్తున్నాను, నేను ఎప్పుడు ఫోన్ చేస్తున్నాను.
4,000 రూపాయలు అప్పు చేసుకొని కూడా వేయించుకున్నానండి. ఇవాళ ఒక్కొక్క నీళ్ళు లేవు.
ఆ తొక్కే పడిపోయిందో ఏమైపోయిందో కటింగ్ చేయడం గురించి రమ్మన్నాను కదండి మిమ్మల్ని.
వడ్డీ అప్పు చేసుకొని వేసుకున్నాను. నీళ్ళు లేవు ఇంట్లో తాగడానికి. నిన్న కళ్ళు తిరిగి పడిపోయాను, పైకి రాకు నీళ్ళు వరద పడిపోయానండి.
రమ్మని చెప్పానా? ఆ మీద ట్యాంక్
ఎన్నాళ్ళు పడతామండి ఈ బాధలో?
తొక్కే పడిపోయిందండి, నీళ్ళు అయ్యి రాలేదు.
చచ్చిపోతామండి నీళ్ళు లేక, నోరారిపోయి రాత్రులు.
ఏం చేస్తా పోయిన ట్యాంక్
ఎన్ని రోజుల నుంచి లేవమ్మా?
ఎన్ని రోజులండి?
రమ్మన్నాను.
నెలకు ఒక రోజు ఇస్తున్నారండి. ఈ నెలంతా నీళ్ళు ఉండట్లేదు.
నిన్న నుంచి ఫోన్ చేస్తే ఎండ కనపడలేదు మాకు.
ఇలాగ 4-3 సంవత్సరాలు బట్టి బాధపడుతున్నాం, 4 ఏళ్ళు బట్టి కూడా బాధపడుతున్నాం.
ఇప్పుడు రండి,
మరి అలాగనే డబ్బా పట్టించుకుంటే తిరుగులాటేస్తామా బాబు? మరి ఉంచుకోగలమా? స్నానం చేయడానికి భయం వేస్తుంది బాబు.
మాకు అన్నాను కూడా కాలేదండి మాకు.
ఎంత దూరం నుంచి తెచ్చుకుంటున్నారు నీళ్ళు?
ఇంచుమించు హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి తెచ్చుకోవాలంటే, హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి బోర్ మీద తెచ్చుకోవాలంటే.
సర్పంచ్ గారు బోర్ కానించి మరి ఆ బోర్ కానించి మా ఈలోకి లేవు.
ఎంతమంది ఉన్నారు వీధిలో?
ఆ వీధిలోనూ 300 మంది ఉంటారు.
బండి పెడితే సరిపోతుంది.
వాళ్ళందరికీ లేవా నీరు?
వస్తామండి.
వాళ్ళందరికీ లేదా?
వాళ్ళందరికీ ఏంటంటే మధ్య మధ్యలో దగ్గరగా ఉన్న వాళ్ళు, డౌన్గా ఉన్న వాళ్ళకి కొన్ని కొన్ని వస్తాయండి. మేము ఈ మెట్ట మీద ఉన్నామండి, మెట్ట మీద ఉన్నామండి, నీళ్ళు అసలు రాలేదు.
ఎన్ని ఉంటాయి
ఏంటి 300 300 ఇల్లు ఉంటాయండి.
ఈ నెంబర్ ఎన్ని ఇళ్ళు? 300 ఇళ్ళు ఉంటాయి.
ఆ 300 ఇల్లు పడిపోయానండి బాబు. మొన్న నీళ్ళు తెచ్చుకోలేక పడిపోయాను, కళ్ళు తిరిగి పడిపోయాను. ఎవరు చేస్తారండి?
ఇంతకుముందు సర్పంచ్ గారిని ఎవరికైనా తెలియజేశారా?
ఏం బాబు,
ఇంతకుముందు తెలియజేశారా? నీళ్ళు రాలేదని తెలియజేశారా?
ఆ ప్రెసిడెంట్ చెప్తున్నా వస్తాయి, ఆ మోటార్ పోయింది, అల్లది పోయింది.